ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool జిల్లా చిన్నటేకూరు బస్సు ప్రమాదం ఇంకా కళ్ళ ముందే కదలాడుతుంది అందరికీ. అక్కడ 19 మంది మృతి చెందడం ఇప్పటికీ అందరికీ అది చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఆ వార్త ఇంకా మర్చిపోలేనటువంటి పరిస్థితికి తావిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, 19 మంది ఇంత దారుణంగా బస్సులోనే సజీవ దహనమైనటువంటి ఘటనకు సంబంధించి అసలు ఏం జరిగింది, ఏ తప్పు జరిగితే ఇన్ని ప్రాణాలు బలైపోయాయి, ఎవరు చేసిన పాపానికి ఎవరు ఈ దారుణమైనటువంటి శిక్షను అనుభవించారనేటువంటి అంశానికి సంబంధించి చర్చ కొనసాగుతుంది. ఇప్పుడు తాజాగా ఈ ప్రమాదానికి సంబంధించిన మరో సంచలన అంశం వెలుగులోకి వచ్చింది. 19 మంది సజీవ దహనమైన ఈ దుర్ఘటనకు గల కారణాలపైన పోలీసులు విచారణ వేగవంతం చేయగా బస్సు డ్రైవర్ లక్ష్మయ్య ఇప్పుడు తాజాగా సంచలన విషయాలు కూడా వెల్లడించినట్టు తెలుస్తుంది. ప్రమాదానికి ముందు రోడ్డుపై పడి ఉన్నటువంటి బైక్ నల్ల రంగులో ఉండడంతో దానిని దూరం నుంచి గుర్తించలేకపోయారని డ్రైవర్ లక్ష్మయ్య పోలీసులకు తెలిపినట్టుగా తెలుస్తుంది. తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఈ యొక్క ప్రమాదం జరిగింది. ఆ సమయంలో రోడ్డుపై నలుపు రంగు బైక్ పడి ఉండడంతో దాన్ని తక్కువ వెలుతురులో హై స్పీడ్లో వస్తున్నటువంటి బస్సు డ్రైవర్ గుర్తించలేకపోయాడు. ఆఖరి నిమిషంలో సెకండ్స్ల వ్యవధిలో బైక్ను గమనించిన బస్సు అప్పటికే వేగంగా ప్రయాణించడంతో సడన్గా బ్రేక్ ఒక్కసారిగా వేస్తే కొద్ది దూరంలో కనపడగానే బైక్ సెకండ్స్ల వ్యవధిలో సడన్ బ్రేక్ వేస్తే బస్సు అదుపు తప్పి బోల్తా పడుతుందనేటువంటి భయంతో మరింత పెద్ద ప్రమాదం జరుగుతుందో అనేటువంటి ఆలోచనతోటి బైక్ మీదుగా పోనిచ్చినట్లుగా ఆ యొక్క బస్ డ్రైవర్ ఇప్పుడు తాజాగా వెల్లడించారు. దీంతో బైక్ బస్ కింద ఇరుక్కుపోయి రాపిడికి పెట్రోల్ లీక్ అయి నిప్పంటుకోవడంతో ఇప్పుడు మంటలు వేగంగా వ్యాపించాయి. అలాగే వి కావేరి బస్సుకు ముందు అదే రూట్లో 3 ఇతర బస్సులు కూడా వెళ్ళగా, దీనికంటే ముందు ఈ బస్సు వెళ్ళడానికంటే ముందు 3 బస్సులు ఆల్రెడీ బస్సు ఎక్కడైతే బైక్ యాక్సిడెంట్ అయిందో ఆ ప్లేస్ నుంచి 3 బస్సులు వెళ్ళిపోయాయి. 4వ బస్సుగా వి కావేరి బస్సు వెనక నుంచి వస్తుంది. అవి రోడ్డుపై ఉన్న బైక్ వెళ్ళినట్టు సమాచారం. ఈ మొత్తం ఘటనలో డ్రైవర్ నిర్లక్ష్యంతో పాటు బైక్ రంగు, బైకర్ పరిస్థితి వంటి అంశాలు కూడా ప్రమాద తీవ్రతకు కారణమయ్యాయని కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. ప్రస్తుతం డ్రైవర్ లక్ష్మయ్య పోలీసుల అదుపులో ఉన్నాడు. దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన అన్ని అంశాలను పరిగణలోకి తీసుకుని పోలీసులు కేసు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నారు. ఇప్పటికే ఎఫ్ఐఆర్లో A1గా డ్రైవర్ లక్ష్మయ్యను చేర్చారు. A2గా వి కావేరి బస్ యాజమాన్యాన్ని కూడా A2గా చేర్చారు. కేసు కొనసాగిస్తున్నారు. డ్రైవర్ తప్పిదం దీంట్లో ఖచ్చితంగా ఉందనేటువంటి అంశం అయితే వెలుగులోకి వచ్చింది.
అక్కడ బైకర్ యాక్సిడెంట్ అయిపోయి బైక్ రోడ్డు మీద పడిన సందర్భంలో దూరంగా వస్తున్నటువంటి వాహనాలన్నింటినీ గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. ఓకే, ఎగ్జాంపుల్గా బైక్ ప్లేస్లో ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. హైవేల మీద అప్పుడు స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి. అప్పుడు దాన్ని చూడాల్సిన బాధ్యత ఆ యొక్క వాహన డ్రైవర్కే ఉంటుంది. దూరం నుంచి ఆ స్పీడ్ బ్రేకర్ని గమనించాల్సినటువంటి బాధ్యత డ్రైవర్కే ఉంటుంది. అంటే స్పీడ్ బ్రేకర్లకి కొంత ఇండికేషన్స్ ఉంటాయి. అక్కడ రేడియం కలర్స్ కానీ ఆ స్పీడ్ బ్రేకర్కి సంబంధించిన లైటింగ్స్ కానీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంటారు హైవేలో. బట్ చాలా ప్లేస్లలో అవి కూడా కనిపించవు. కానీ స్పీడ్ బ్రేకర్ని గుర్తించవలసిన అవసరం ఉంటుంది, దానికి సంబంధించిన ఇండికేషన్స్ ఉంటాయి. బైక్ కూడా అలాగే దూరంగా ఎక్కడో పడిపోయినప్పుడు దూరం నుంచి వచ్చేటువంటి వాహనాలు వాటిని గమనించాల్సిన పరిస్థితి ఉంటుంది. యాక్సిడెంట్ అయ్యి ఆల్రెడీ పడిపోయినటువంటి వాహనం కాబట్టి ఆ బైక్కి సంబంధించిన ఖచ్చితంగా ప్రతి బైక్కి వెనకాల రేడియంకి సంబంధించిన సింబల్స్ ఉంటాయి రెడ్ కలర్లో. దాన్ని చూసైనా అక్కడ ఏదో ఉందనేటువంటి విషయాన్ని గుర్తించాల్సిన అవసరమైతే ఆ బస్ డ్రైవర్కి ఉండాల్సింది ఉండే. కానీ అతను మితిమీరిన వేగంతో వచ్చినట్టుగా అయితే కనపడుతుంది. ఎందుకంటే అంత స్పాట్లో దగ్గరకు వచ్చే వరకు కూడా బైక్ను గుర్తించలేకపోయాడంటే వేగం చాలా వేగంగానే బస్సు ఉందన్నట్టు కూడా అర్థమవుతుంది. ఆ కారణం చేతనే దగ్గరకు వచ్చాక గుర్తించినా కూడా సడన్ బ్రేక్ వేస్తే అది బోల్తా పడిపోతుందని డ్రైవరే చెప్తున్నాడంటే అర్థం చేసుకోవచ్చు ఎంత వేగంతో ఆ బస్సు ఉందో అనేటువంటి విషయాన్ని. అంటే ఆ విషయం తనకు తెలుసు, అంత వేగంతోనున్నాను, ఆ వేగంలో సడన్ బ్రేక్ వేస్తే బస్సు పల్టీ కొడుతుంది అనేటువంటి విషయం డ్రైవర్కి తెలుసు కాబట్టి బ్రేక్ వేయలేదు. అంటే ఎంత అతి వేగంతో ఉన్నాడో అనేది విషయం డ్రైవర్ చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. కానీ ఏదేమైనా కూడా బైక్ బ్లాక్ కలర్ బైక్, అది ఆ బైక్ కూడా బ్లాక్ కలర్ ఉండడం వల్ల అది కొంత ఆ చీకట్లలో ఇంకా మరింతగా అందులో కనిపించకుండా వెళ్ళిందనేటువంటి విషయాన్ని కూడా తను చెప్పినట్టుగా తెలుస్తుంది. ఏమైనా కూడా కారణాలు ఏమైనా తప్పులేమైనా డ్రైవర్ చేసినటువంటి నిర్లక్ష్యమే ఇక్కడ స్పష్టంగా 19 మంది ప్రాణాలు పోగొట్టుకోవడానికి కారణమైపోయినటువంటి దుస్థితి. బైకర్ అతను కూడా నిర్లక్ష్యంగా అక్కడ పడిపోయి బైక్ అక్కడ అతను కూడా చనిపోయాడు, బైక్ అక్కడ పడిపోయింది. కానీ తీసేటువంటి గ్యాప్లోనే ఈ ప్రమాదం జరిగిందని కూడా చెప్తున్నారు మిగతా ఆ బైక్ మీద ఉన్నటువంటి ఇంకో వ్యక్తి. ఏదేమైనా కూడా విచారణలో తాజాగా వచ్చినటువంటి అంశం అయితే ప్రస్తుతం వైరల్గా మారుతుంది. ఇంకా డ్రైవర్ ఏమేమి అంశాలు చెప్తున్నారు, ఇంకా ప్రమాదానికి సంబంధించి వెంటనే మంటలు ఎందుకు వచ్చాయి ఏంటనే దానికి సంబంధించి కూడా పూర్తిగా లోతైనటువంటి దర్యాప్తు పోలీసులు చేస్తున్నారు.